షాపే ఆమెది, నేను పనుని అనా, నేను పనుని అనా.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையா.
ఏ టీ టైం ఏది పనికిరాదు, ఏ టీ టైం ఏది పనికిరాదు.
పెట్టింది నేనైతే దౌర్జన్యంగా నా కుర్చీ గుంజుకొని కూర్చున్నది.
ఇగో ఇప్పుడే లేస్తా కూసో, ఇగో ఇప్పుడే లేస్తా కూసో.
మాటరాని మౌనమిది.
నా లక్ అన్నట్టు ఈమె వచ్చినాక అన్ని వచ్చినాయి నా లైఫ్ లో. Thank you, thank you.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇవాళ వీడియో ఏంది అంటే, నేనైతే ఇప్పుడు షాప్ కాడికి అయితే వెళ్తున్నా. షాప్ కాడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి నేను మొత్తం మీకు చూపిస్తా. అంటే అక్కడ ఎవరు కూర్చురు సీట్ల మొత్తం మనం ఒక ఫన్ చేసి చూపిద్దాము ఎట్లా ఉంటుంది ఏందని చెప్పేసి. అడిగి పోయిన తర్వాత నీకు మొత్తం వీడియో అయితే చూపిస్తా నేను. ఒకవేళ అడ్రస్ కావాలనుకుంటే కూడా నేను తీస్తా, ఇప్పుడు అడ్రస్ కూడా పెట్టేస్తా. ఇప్పుడు అంటే రాంపల్లి నుంచి ఆ షాప్ దగ్గరికి వెళ్ళాలంటే ఎట్లా అనేది పెడతా. మీరు పెట్టండి ఏరియా ఏది అనేది, అక్కడి నుంచే మేము కూడా అంటే మీరు ఎట్లా రావాలా అనేది కూడా నేను చెప్తా. ఒక వీడియో షార్ట్ వీడియో చేసి పెడతాను. ఇప్పుడు పోయేటప్పుడు కూడా మీకు పెడతాను. అక్కడ పోయిన తర్వాత అంత మీకు చూపిస్తాను, సరేనా? అప్పటిలోపు అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
హలో గాయ్స్, అందరికీ అన్న షాప్ అయితే ఎక్కడ ఎక్కడ అని చెప్పి లొకేషన్ అయితే అడుగుతురు కదా. ఇదైతే రాంపల్లి చౌరస్తా. రాంపల్లి చౌరస్తా నుంచి రైట్ తీసుకొని సీదా వెళ్ళిపోవాలి ఘట్కేసర్ రూట్లో. అట్లనే చక్కగా పోతుంటే మీకు రైట్ సైడ్ అయితే సూరిబాబాయ్ ఫంక్షన్ హాల్ కనిపిస్తుంది, అది కూడా దాటేసేయాలి. ఆర్టీసీ కాలనీలో అయితే మనకి గుడి అయితే ఉంటుంది, హనుమాన్ గుడి. అది దాటంగానే సీదా వెళ్ళిపోతే మనకడ ముందట సైన్ హాస్పిటల్ కనిపిస్తుంది. అది కూడా దాటేసి చక్కగా పోతే లెఫ్ట్ సైడ్లో మీకు HP petrol bunk అయితే కనిపిస్తుంది. అది దాటంగానే ఒక 50-100 మీటర్స్లో మీకు లెఫ్ట్ సైడ్లో మన Diamond adda అని చెప్పేసి మీకు కనిపించేస్తుంది. లోపల చూడండి, వదిన కూర్చుంది. వచ్చి అయితే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. Thank you.
షాపే ఆమెది, నేను పనుని అనా, నేను పనుని అనా.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையா.
షాప్ వేరు, మళ్ళా శాలరీ వేరు.
కోచ్ అమ్ము నన్ను, కోచ్ అమ్ము నన్ను.
షాప్ కరెక్టే, డ్యూటీ చేస్తుంది కదా.
డ్యూటీ ఎక్కడ
జీతం ఇన్ the
అన్న? ఓనర్ ఎవరు? కుర్చీలో కూర్చుంది ఎవరు?
ఇగో నాకు జీతం ఇయ్యకు.
ఫేస్ వాల్యూతో వస్తుంది.
ఓ.
50,000 ఇవ్వాలి మినిమం.
అన్న నాకు 50,000 వద్దన్న, నెలకు 10 చీరలు, నా నెలకు 10 చీరలు.
లక్ష తీసుకో ఇక.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
అవి కొనిస్తే చాలు.
10 అంటే 10,000కు చీర.
చీరలంటే అన్న షాప్ లేదా?
అదే అంటున్నా, అందుకే అంటున్నా.
ఓ చాయ్ ఏముంది బ్రో? వేడి మనిషి మంచిగా ఉంది చాయ్, సూపర్ ఉన్నది. నువ్వే పెట్టినావు చాయ్? ఏం మంచిగా ఉంది చాయ్.
క్రేజీ. చలో నమస్తే గైస్ అందరికీ, welcome back to Sandeep vlogs. And మన షాప్ వచ్చేసి ఫస్ట్ డే చాలా మంచిగా నడిచింది. అంతా మీ సపోర్టే. ఒక చిన్న చిన్న మాట, అజ్జు అన్న ఉన్నాడు, అజ్జు అన్న అడుగుదాం. అన్న చాయ్ ఎట్లుందన్న?
ఇంట్లో ఎట్లా తాగుతారు చాయ్? ఇంట్లో టేస్ట్ ఎట్లుంటుంది అట్లుంది. బయట షాప్కి వస్తే నీళ్ళు ఎక్కువై షుగర్ ఎక్కువై టేస్ట్ లేకుండా ఉంటుంది కదా. ఏ టీ టైం ఏది పనికిరాదు, ఏ టీ టైం ఏది పనికిరాదు. చాయ్ మాత్రం సూపర్, ఇంట్లో తాగినట్టుంది. నీది ఆరో చాయనో ఏడో చాయనో, ఒకసారి ఆరో ఛాయలు ఏడు ఛాయలు తాగినంటే అర్థం చేసుకోండి ఇక. సూపర్ ఉంది.
ఒక్కసారి వచ్చి టేస్ట్ చూడండి. అండ్ ఎక్కడి నుంచి వెళ్ళైనా రండి, ఈ సర్కిల్లో ఎక్కడున్నా సరే.
ప్రమోషన్ కాదు, నేను తాగినా అందుకే చెప్తున్నా. ప్రమోషన్ కాదు, నేను తాగినా అందుకే చెప్తున్నా.
తాగుతుండు కూడా ఐదు ఎన్నో అనేది,
ఇది ఏడోది.
అది సంగతి. ఫైజ్ భాయ్ ఎట్లుంది?
సూపర్ అన్న, నేను కూడా ఐదారు తాగినా ఆల్మోస్ట్. నేను కూడా ఐదారు తాగినా ఆల్మోస్ట్.
సో అట్లా అట్లా జరుగుతుంది అన్నట్టు. ఇక మన Shivanna the great, the legendary, the builder, 2 లీటర్లు తాగిండు, 2 లీటర్లు తాగిండు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారే.
ఎందుకన్నా 2 లీటర్లు ఎందుకు తాగినావు నువ్వు?
టేస్ట్ అట్లుంది కాబట్టి తాగినా.
నేను కనెక్ట్ చేస్తా, నువ్వు కొండే కొండే. అయితే గైస్ ఓనరమ్మ అయితే ఈడు ఉంది, ఓనరమ్మ అయితే ఈడు ఉంది. చెప్పండి ఓనరమ్మ, ఏం సంగతి మీది?
ఓనరమ్మని ఏం కాదు.
మైక్ లేదా?
ఉన్నది.
చెప్పు ఓనరమ్మ.
ఓనరమ్మని ఏం కాదు, కాకపోతే చూసుకుంటా అంతే.
ఎట్లా నడిచిందమ్మా ఈరోజు షాపు?
ఓకే, మీ సపోర్ట్ వల్ల, వాళ్ళ సపోర్ట్ వల్ల బాగా.
సో అది సంగతి. అండ్ ఇప్పుడు క్లోజింగ్ టైం అయింది కదా, పబ్లిక్ లేరు. అండ్ మీ అంటే జనాలు ఎట్లున్నారు, ఎంతమంది ఉన్నారు వచ్చి? గైస్ ఇప్పుడు క్లోజింగ్ టైం అయింది కాబట్టి మీకు ఏమైనా అంటే వచ్చిరా లేదా జనాలు అని తెలుసుకోవడానికి మీరు శ్రవణ్ టైం, సారీ నా పేరు వస్తుంది, Diamond adda అనే ఇన్స్టాగ్రామ్ ఉంది, అందులో ఫొటోస్ పెట్టినా ఒకసారి చూడండి. చాలా మంచిగా ఎంజాయ్ చేసిర్రు. I'm happy. ఆడపిల్లలు కూడా వచ్చి కూర్చొని అన్న పీస్ఫుల్గా ఉందన్న, చాలా మంచిగా ఉందని చెప్పారు, అన్న చాలా మంచిగా ఉందని చెప్పారు.
And thank you so much. మీ అందరికి మీ సపోర్ట్ వల్లనే ఇక్కడ దాకా వచ్చినాం. అండ్ ఇప్పుడు ఇక్కడ మా తమ్ముని ఫ్రెండ్స్ ఉన్నారు. నవీన్, ఎట్లుందిరా?
బాగుందన్న.
ఏంది?
చాయ్.
<laughs> చాయ్ బాగుంది అంటే సెటప్ ఎట్లా అనిపించింది?
బాగుంది, క్రేజీ ఉంది. బాగుంది, క్రేజీ ఉంది.
క్రేజీ ఉందంట. అది సంగతి. ఇప్పుడు ఓనర్ మనం అడుగుదాము, అసలు ఈ ఐడియా ఎట్లా వచ్చింది, అసలు ఏంది?
ఏ ఐడియా?
ఐడియా కాదు.
ఐడియా అనలే నేను, ఐడియా అన్న.
ఐడియా అన్నావా? ఎట్లా వచ్చిందమ్మా ఈ బోర్డ్స్ అని ఇట్లా ఇవన్నీ ఎట్లా అనిపించింది?
ఇది మా హస్బెండ్ శ్రవణ్ డైమండ్ కి వచ్చింది. అది మేము అందరం కలిసి ఇంప్లిమెంట్ చేసినాం.
గాయస్, పెట్టింది నేనైతే దౌర్జన్యంగా నా కుర్చీ గుంజుకొని కూర్చున్నది.
ఇగో ఇప్పుడే లేస్తా కూర్చో, ఇగో ఇప్పుడే లేస్తా కూర్చో.
మాటరాని మౌనమిది మౌన.
సరే, లేచిన కూర్చో.
ఆ?
లేచిన కూర్చో.
నేను ఇప్పుడు కూర్చోను. సో అది సంగతి. అండ్ యాక్చువల్లీ మన సెటప్ ఎట్లా కనిపిస్తుంది తెలుసా? మీకు లైట్లు బంద్ చేసి చూపిస్తా. అట్టే పెట్టరా, నువ్వు అక్కడనే పెట్టు. ఎప్పుడు లైట్లు వేయం మనం, ఎప్పుడు లైట్లు వేయము, ఇట్లా చీకటిగా ఉంటుంది. ఇగో ఇది సెటప్ మనది, ఇట్లా సెటప్. నిజంగా చెప్తున్నా, లేడీస్ కూడా వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కూర్చుంటున్నారు. అండ్ నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే, ఉన్నాను ఉన్నాను ఇట్రా గైస్, ఇక్కడ మనకు మంచి థియేటర్ ఎఫెక్ట్ ఇచ్చే సోనీ స్పీకర్స్ ఉన్నాయి మనకి. అసలు సౌండ్ విన్నారంటే థియేటర్లో ఉన్న ఫీల్ వస్తుంది. అది మీరు వచ్చి స్వయంగా ఇక్కడ కూర్చొని ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే నేను బ్లాక్ ఉంటా కదా, అందుకని లైట్ పెట్టుకున్నా, అందుకని లైట్ పెట్టుకున్నా. చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ సెటప్ చూడండి ఒకసారి, బోర్డులకు లైట్ పడుతుంది, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఒక మంచి ప్రొజెక్టర్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది ప్రొజెక్టర్. అది సంగతి. మరి ఒకసారి లైట్ లే, మరి బ్లాక్ అయిపోయినా, మరి బ్లాక్ అయిపోయినా. లైట్ లే శివనా. సో అదే అన్నట్టు సంగతి. అండ్ రేపటి నుంచి మనకు నాన్ వెజ్ కూడా స్టార్ట్ అవుతుంది. మీరు వచ్చే వాళ్ళు ఉంటే ఎవరైనా తొందరగా విజిట్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి, అంటే ఈ హాల్ ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ అర్జున్ అయితే వచ్చి ఎంతసేపు కూర్చుండు తెలుసా? చాలాసేపు కూర్చుండు.
చాలాసేపు కూర్చున్నా, చాయ్ అయితే 7 చాలు ఆయన. ఫోన్పే హిస్టరీ మొత్తం ఈ రోజు ఇక్కడనే ఉంది. ఫోన్పే హిస్టరీ మొత్తం ఈ రోజు ఇక్కడనే ఉంది.
దొరికిపోయిండు.
బాగుంది చాయ్, ఇంట్లో ఉన్నట్టు మంచిగా ఉంది. టీ టైంలో అంటే ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుంది, అట్లా కాదు. మన ఇంట్లో చాయ్ పెట్టుకుంటే ఎట్లుంటుంది ఆ టేస్ట్ ఉంది. అంటే జెన్యున్ రివ్యూ, ప్రమోషన్ కాదు, జెన్యున్ రివ్యూ. కొడుతూనే ఉన్న పేమెంట్లు అప్పటి నుంచి.
సో అట్లా అన్నట్టు మీరు కూడా విజిట్ చేయండి, ఒక మంచి మంచి ఫీల్ గుడ్ని ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ ఇంకా పాపాయ్, నీకు ఎట్లా అనిపించింది ఫస్ట్ డే కూర్చున్నావు అంటే లైక్?
వావ్, అనిపించింది పాప ఈ రోజు కూర్చున్నావు అంటే ఓనర్ లాగా కూర్చున్నావు, ఒక రోజు అయిపోయింది. How your feeling?
Owner లాగేంది ఓనర్నే, ఏంది ఓనర్నే. నువ్వే అన్నావు కదా ఓనర్ ఓనర్ అమ్మా అని. గీడ పెట్టాలి నేను మాట్లాడేటప్పుడు, నీకు పెట్టుకోవద్దు. ఓనర్ లాగా కాదు, ఓనర్నే. మంచిగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది అందరు వస్తుంటే. అండ్ మంచి కమెంట్స్, గుడ్ కమెంట్స్ ఇస్తుంటే బాగుంది, టేస్ట్ బాగుంది, మంచిగా ఉన్నది, పీస్ఫుల్గా ఉంది. I mean దీని ఏమంటారు, అంబియన్స్ అంటే అంత కాకున్నా కూడా ఏదో చిన్నగైనా బాగుంది అని చెప్పేసి అక్క మంచిగా ఉంది అక్క అని చెప్పి తమ్ముళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అంటుంటే మంచిగా అనిపించింది, హ్యాపీ ఫీల్ అయినా.
గైస్ నిజంగా చెప్తున్నా, నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఎంత అంటే నాకు సజెషన్స్ ఇస్తుంది, ఏది రాంగ్ ఏది రైట్.
కానీ ఏ సజెషన్ పాటియ్యడు, దండుగా దండుగా
అది సెకండరీ, అది వేరే విషయము. దండిగా
ఒక్కటి చెప్పింది పాటించడు.
నాకు నా లక్ అన్నట్టు ఈమె వచ్చినాక అన్నీ వచ్చినాయి నా లైఫ్లో. Thank you, thank you. Shop కూడా నడిచింది.
షాప్ ఎందుకు నడుస్తుంది? ఒక్క కన్నే ఉంటుంది. షాప్ నడిచిందంటే షాప్ ఎందుకు నడుస్తుంది? ఒక్క కన్నే ఉంటుంది.
జోకేసింది.
అందరు రండి, వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, చూడండి, సపోర్ట్ చేయండి.
అండ్ గైస్ ఇంకో విషయం, అందరికీ happy Christmas.
Happy Christmas,
and మీ లైఫ్లో చాలా మంచి అద్భుతాలు జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా. అండ్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా.
advance happy new year.
చలో బాయ్.